Welcome to our channel. నేను మీ జాకీర్ హుస్సేన్. ఇక అఘోరి శ్రీవర్షిణి కేసులో అఘోరిని అయితే అరెస్ట్ చేశారు. ఇప్పుడు శ్రీవర్షిణి ఎక్కడుంది, ఏం చేస్తుంది, తన పరిస్థితి ఏంటి, నెక్స్ట్ ఫ్యామిలీతో వెళ్ళబోతుందంటారా? సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
ఇప్పుడు అఘోరిని అయితే అరెస్ట్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ శ్రీవర్షిణి పరిస్థితి ఏంటంటే ఏంటి?
సి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అఘోరి పురాణంలో బేసిక్గా మనకి ఏమొచ్చింది, ఇప్పుడు ప్రజెంట్ నడిచేది అరెస్ట్ కాండం. ఈ అరెస్ట్ కాండంలో ఈవిడతో పాటు కూడా ఉన్న శ్రీవర్షిణి ఏమైంది, అఘోరి కార్ ఏమైంది, ఇవన్నీ చాలామందికి ఉన్న డౌట్లు.
అవును,
సి శ్రీవర్షిణి ఏంటంటే అఘోరితో పాటు అరెస్ట్ అయింది, అఘోరి నమ్మి వెళ్ళిపోయింది. అఘోరి అరెస్ట్ అయినప్పుడు కూడా ఆవిడని కూడా పట్టుకొచ్చాడు.
ఎస్.
నౌ శ్రీవర్షిని ఇక్కడ కూర్చోబెట్టు, అఘోరి అంటావా అమ్మ, ఆవిడ మీద ఒక అభియోగం ఉంది, ఆవిడ బ్యాంకులోకి డబ్బులు వెళ్ళినట్టుగా మా దగ్గర కంప్లైంట్ వచ్చింది. ఆ దాఖలాలు తేలే వరకు మేము ఆవిడని విచారించాలి, మంచో చెడో ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి. విషయం ఏంటి, ఈ లేడీ ప్రొడ్యూసర్ అఘోరికి ఆరు నెలల క్రితం పరిచయం, పరిచయమైన రెండు నెలల తర్వాత డబ్బులు ఇచ్చింది. ఏదో రిసార్ట్లో వీళ్ళందరూ భోజనానికి వెళ్తే అక్కడ పరిచయం అయింది. పరిచయమైన రెండు నెలలకి వీళ్ళ దగ్గర ఒక ట్రాన్సాక్షన్ జరిగింది ఒక అండర్స్టాండింగ్లో, అది మా దగ్గర ఉంది. అప్పుడు నువ్వు శ్రీవర్షిణి అనే క్యారెక్టర్ అఘోరి జీవితంలో లేదు, నీకు అర్థమైందా? శ్రీవర్షిణి అనే క్యారెక్టర్ అప్పుడు అఘోరి జీవితంలో లేదు కాబట్టి ఈ కేసుకి నీకు ఎలాంటి సంబంధం లేదు. సో నిన్ను మేము అరెస్ట్ చేయట్లేదు. ఇప్పుడు అఘోరి డిమాండ్, శ్రీవర్షిణి కూడా అరెస్ట్ చేయాలి, మేమిద్దరం కలిసి ఒక సెల్లో ఉంటాం. మీరిద్దరు కలిసి ఒక సెల్లో ఉండడానికి నిన్ను ట్రాన్స్జెండర్ సెల్లో పెట్టారు. శ్రీవర్షిణి ట్రాన్స్జెండర్ కాదు కాబట్టి ట్రాన్స్జెండర్ సెల్లో పెట్టలేరు.
ఎస్,
అసలు శ్రీవర్షిణి నిందితురాళ్ళ జాబితాలో లేదు, అనుమానితురాళ్ళ జాబితాలో కూడా లేదు కాబట్టి మహిళా జైల్లో కూడా పెట్టరు.
అవును,
మరి ఇప్పుడు శ్రీవర్షిణి ఏం చేయాలి? అమ్మ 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 నువ్వు మాకు సహకరిస్తావా? ఆ సార్ సహకరిస్తాను. సరే ఇక్కడ సంతకం పెట్టు, పెట్టాను. ఎప్పుడైనా సరే మేము పిలిచినప్పుడు వచ్చి నీ ఫోన్ నెంబర్ అక్కడ రాసే, ఈ నెంబరే మెయింటైన్ చేస్తావుగా, మెయింటైన్ చేస్తా. పిలిచినప్పుడు అలా వచ్చి మేము అడిగిన దానికి సమాధానం చెప్పి మాకు సహకరించి పో. ఓకే సార్ వెళ్తాను, బాయ్. అదిగో బండి ఉంది, మీ ఇంటికి దగ్గర దింపుతారు పో. No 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 నేను మా ఇంటికి మాత్రం ఖచ్చితంగా వెళ్ళను, I don't go. ఎందుకు వెళ్ళవు? నేను పోను, నేను అఘోరితోనే ఉంటా. ఇక్కడ మా రూల్స్ ఒప్పుకోవు, మరి ఏం చేస్తావు? మీ ఇష్టం, మీరు బలవంతాన్ని ఇంటికి పంపిస్తే నేను చచ్చిపోతా. మరి నువ్వు తెచ్చావు కాబట్టి ప్రొటెక్ట్ చేయాలి కదా ఆ పిల్లని.
అవును,
అప్పుడు ఏం చేశారు, మన ప్రొటెక్షన్ సెంటర్కే పంపించారు. ఇది మన హైదర్ షా కోట దగ్గర ఉంది. హైదర్ షా కోట అంటే లంగర్హౌస్ దాటాక చిలుకూరు వెళ్ళే రోడ్డు, ఈ మలుపు తిరుగుతామా, ఆ మలుపు దగ్గర కస్తూర్బా గాంధీ ఈ ప్రొటెక్షన్ సెల్ ఉంటే అందులో ఆవిడ్ని ఉంచారు.
ఇక్కడ ఇప్పుడు శ్రీవర్షినికి ఏమైపోతుందో, అసలు అఘోరి శ్రీవర్షిని ఏదో చేసేసింది, మా శ్రీవర్షిని మా శ్రీవర్షిని అని చెప్పి మొన్నటిదాకా నెత్తినోరు బాదుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా ఒక వీళ్ళందరూ అప్పటిదాకా కంగారు పడ్డారు. నెక్స్ట్ అయ్యో పాపం తల్లిదండ్రులకు దూరం అయిపోయింది శ్రీవర్షిని, ఎట్ట బతుకుద్దో ఏమైద్దో అనుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
Yes.
వీళ్ళకి వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళందరూ చాలా సాఫీగా హ్యాపీగా ఉండొచ్చు. ఎందుకు చెప్పనా, because తను గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉంది.
Yes.
She will be happy. అక్కడ ఆవిడకి రోజు కౌన్సిలింగ్ ఇస్తారు. అమ్మా నువ్వు మారి మళ్ళీ నిత్య ప్రపంచంలో కలుస్తావా, లేదా అఘోరి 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 అని ఇక్కడే చేస్తావా? నో నో నో, నేను అఘోరి రిలీజ్ అయ్యే వరకు నేను ఇక్కడే ఉంటాను. ఓకే ఉండు, నిన్ను సంరక్షించాల్సిన బాధ్యత కూడా మాదే, ఖచ్చితంగా సంరక్షిస్తాం. ఇలా వాళ్ళు కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. శ్రీవర్షిని ఎపిసోడ్ ఇది. అండ్ ఇన్ కేస్ శ్రీవర్షినికి ములాఖత్ వేయాలి నేను అఘోరికి అన్నా కూడా వాళ్ళు ఏదో కొన్ని పర్మిషన్లు తీసుకొని వీళ్ళిద్దరికి ములాఖత్ కూడా ఏర్పాటు చేస్తారు.
ఓకే.
ఇన్ కేస్ ఒకవేళ ములాఖత్ ఏర్పాటు చేసినా కూడా వీళ్ళిద్దరు కలిసి ఏదైనా మాట్లాడుకునే సందర్భాలు కూడా ఉన్నాయి, మాట్లాడుకోవచ్చు, ఆ వెసులుబాటు ఉంది.
Okay.
అండ్ అఘోరికి లోపల నుంచి ఫోన్ చేసుకునే వెసులుబాటు కూడా ఉంది. తనకు నచ్చినవి క్యాంటీన్ నుంచి తెప్పించుకొని తినే సౌలభ్యం కూడా ఉంది.
అవునా?
ఆఫ్ కోర్స్ నీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా నీకు ములాఖత్ వేసి నీ అకౌంట్లో కొన్ని డబ్బులు వేస్తే జైల్లో ఆవిడ ఆ డబ్బులు దాన్ని టోకెన్ రూపంలోకి మార్చుకొని అక్కడ క్యాంటీన్లో ఇస్తే నీకు టీ కాఫీ లేకపోతే ఏమైనా చిన్న చిన్న బజ్జీలో లేకపోతే బిస్కెట్లో ఇట్లాంటి ఇట్లాంటివన్నీ ఇస్తారు. అంటే ఆ సౌలభ్యం అయితే ఉంది. మరి చూ ఈవిడ వినియోగించుకుంటే వినియోగించుకుంటే, లేకపోతే లేదు. బయట నుంచి కూడా టిఫిన్లు గట్రా వస్తాయి. ఇక్కడ ఫుడ్ నీకు నచ్చలేదు అంటే నువ్వు తింటే తినాలనుకోవచ్చు, లేకపోతే లేదు.
ఓకే. అఘోరీలకైతే ఇవన్నీ నచ్చవు కదా.
ఆవిడ అదే చెప్పింది. అఫ్కోర్స్ నచ్చవంటే ఇప్పుడు నేను కూడా వెజ్ బిర్యానీ ఇచ్చే పంపా, మరి తీసుకొని వెళ్ళింది కదా, మరి ఇంకే మన దగ్గర నుంచి అట్లా ఏం ప్రాబ్లం లేదు.
అవును. ఓకే ఓకే నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం.